శ్రీ లలితా సహస్రనామాలలో శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. శుద్ధ విద్య, ఆత్మవిద్య, మనువిద్య, చంద్రవిద్య ఇవి అన్నీ శ్రీ విద్యకు పేర్లు. శ్రీ విద్యనే శుద్ధ విద్య అంటారు. తనకు ప్రపంచానికి భేదం లేదని గుర్తించడమే శుద్ధ విద్య. అవిద్యను త్రోసిపుచ్చి శ్రీ విద్యను ప్రకాశింపచేసే స్థితికి శుద్ధ విద్య అని పేరు. శ్రీ విద్యలో 16 అక్షరాలు, శ్రీదేవికి 16 దంతాలు, ఆ మొదలు అచ్చులు 16 శుద్ధ విద్యా స్వరూపం. అలాంటి 16 అక్షరాలను అంకురాలుగా చెప్పడంలో చీలిన దళంలో 2 భాగాలుంటాయి కనుక ప్రతి వర్ణంలోనూ శివశక్తి స్వరూపాలు రెండు భావింపబడుతున్నాయి. అప్పుడు 2 × 16 = 32 అవుతున్నాయి. ఈ 32 అంకురాలే దేవికి దంతాలు అని ద్విజపంక్తి ద్వయ పదం చేత భావించవచ్చు. ద్విజ శబ్దానికి బ్రాహ్మణులు, పక్షులు, దంతాలు అనే అర్థాలు ఉన్నాయి. కర్మ సంస్కారం చేత రెండవ జన్మ వంటిది కలుగుతుంది కనుక బ్రాహ్మణులకు ద్విజులని, గ్రుడ్డుగా పుట్టి పక్షిగా మారుతుంది కనుక పక్షులకు ద్విజములని, మొదట పుట్టినవి ఊడిపోయి రెండవసారి పుట్టేవి కనుక దంతాలకు కూడా ద్విజులని పేర్లు. బ్రాహ్మణులు దేవీముఖం నుండి వెలువడిన వారే. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ అనే వేద మంత్రానికి శబ్దబ్రహ్మస్వరూపిణి అయిన దేవీముఖం నుండి బ్రాహ్మణులు ఉత్పన్నులైనారని అర్థం. ద్విజపంక్తి అనే పదం చేత తంత్రశాస్త్రంలో ప్రతిపాదింపబడిన బాల, ద్వాదశార్ధ, శుద్ధ విద్య మొదలైన 32 దీక్షలు ఉన్నాయి. ఆ దీక్షలే ఇక్కడ దంతాలుగా పేర్కొనబడినాయి. దీక్ష పొందడం కూడా రెండవ జన్మ వంటిదే కనుక ద్విజ శబ్దానికి దంతాలు, బ్రాహ్మణులు, దీక్షలు అనే అర్థం చెప్పవచ్చును. బ్రాహ్మణ అనే అర్థాన్ని గ్రహించడం చేత బ్రహ్మ విద్య తెలిసిన వారికి ఈ దేవీ అనుగ్రహం లభిస్తుంది అని అర్థం. శుద్ధ విద్యాంకురాలే ఆకారాలుగా ఉన్న రెండు వరసలు గల దంతాలతో ప్రకాశించేది దేవీ ముఖం, అనగా క్రింది దంతములు, పై దంతములు. ఈ 32 దీక్షలు సంప్రదాయ క్రమాన్ని అనుసరించి ఉపాసకుడు గ్రహించాలి. దేవికి నిలయమైన మూలాధారం మొదలైన పద్మాల నుండి పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి రూపాలైన శబ్దాలు శబ్దాత్మకమైన ముఖం నుండి షోడశీ విద్య వ్యక్తమవుతున్నాయి. ఆ శబ్ద బ్రహ్మం బీజరూపంగా ఉండి అభివృద్ధి పొందే దశకు పరావాక్కని, ప్రారంభ దశకు పశ్యంతి అని, పైకి ఉద్భవించి కూడా స్పష్టంగా లేని దళాల జంట మధ్యమ అని, ఆ దళాలు వికసిస్తే వైఖరి అని అంకుర అనే పదం చేత భావించవచ్చు. పరమేశ్వరికి సంబంధించిన షోడశీ విద్యయే శివశక్తి సామ్యం పొంది 32గా విభజింపబడడం చేత ఈ దేవి 32 దంతాలతో ప్రకాశిస్తోంది అని ఈ నామం వివరిస్తోంది. శ్రీమాత్రే నమః.